17 doctors, 15 lawyers, 34 engineers, 5 teachers, 2 civil servants, 1 defence personnel, 1 journalist. ఈ సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాలకు, అన్ని వర్గాలే కాకుండా అన్ని విషయాల మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తులతో కూడినటువంటి టీం ఈసారి ఎన్నికల బరిలో ఉంది ఈ పార్టీ నుంచి. అలాగనే ఇది 77% either MLAs are MPs. ఇది ఎడ్యుకేటెడ్ తీసుకుంటే ఇందులో 77% ఈ లెవెల్ ఎడ్యుకేషన్తో ఇందులో ఉన్నారు. అట్లాగనే out of 175 MLA candidates selected, 75% of them, 131 candidates are graduates and above there are 47 post graduates and 4 doctorates. ఇది ఇట్లా ఉంది. Out of 25 MP candidates selected, 88% of them అంటే 22 candidates are graduates and above there are 11 post graduates and 2 doctorates. ఇది పార్లమెంట్ క్యాండిడేట్లో ఈ విద్యార్హతలు కలిగినటువంటి వాళ్ళు ఇప్పుడు మా అధ్యక్షులు ఎంపిక చేసినటువంటి వారిలో ఉన్నారు. ఈనాడు నా సహచరులు పార్లమెంట్ సభ్యులు, బాపట్ల పార్లమెంట్ సభ్యులు వారు సురేష్ గారు, నందిగం సురేష్ గారు పార్లమెంట్ సభ్యుల జాబితాని ఇప్పుడు విడుదల చేస్తారు. వారి తర్వాత మళ్ళీ శాసనసభ్యులు ఏ నియోజకవర్గానికి ఎవరు, వారి ఏ కేటగిరీ కింద ఉన్నారన్నటువంటి విషయాల్ని తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు వచ్చి మనవి చేస్తాను. నమస్కారం.
Srikakulam parliament Perada Tilak Kalinga BC. Vizianagaram Bellana Chandrasekhar Turpu Kapu BC. Visakhapatnam doctor Botsa Jhansi Lakshmi Turpu Kapu BC. Anakapalli BC. Araku Chetti Tanujarani Valmiki ST. Kakinada Chalamsetti Sunil Kapu OC. Amalapuram Rapaka Varaprasad SC. Rajahmundry Gudur Srinivasarao Settibalija BC. Narsapuram Gudur Udaya Umabala Settibalija BC. Eluru Karumuri Sunil Kumar Yadava BC. Machilipatnam Simhadri Chandrasekhararao doctor Kapu OC. Vijayawada Kesineni Srinivas alias Nani Kamma OC.
Guntur Kilari Venkata Rosaiah Kapu OC. Narasaraopet Poluboina Anil Kumar Yadav Yadava BC. Bapatla Nandigam Suresh Babu SC. Ongole Chevireddy Bhaskar Reddy Reddy OC. Nellore Venumbaka Vijayasai Reddy garu Reddy OC. Tirupati Maddila Gurumurthy SC. Chittoor N Reddappa SC. Rajampet Peddireddy Venkata Mithun Reddy Reddy OC. Kadapa YS Avinash Reddy Reddy OC. Kurnool BY Ramaiah Boya BC. Nandyal Pocha Brahmananda Reddy Reddy OC. Hindupur Joladarasi Shantha Boya BC. Anantapur Malagundla Shankar Narayana Kuruba BC. Finalist. అందరికీ నమస్కారం అండి. గత సంవత్సరం 2019లో నేను కలిసి సీట్లు అనౌన్స్ చేశాము. మళ్ళీ 2024 కూడా మా ఇద్దరిని పిలిచి అవకాశం కల్పించిన జగనన్నకు ఎల్లవేళ రుణపడి ఉంటామండి. సీట్ ఇచ్చిన దానికంటే మళ్ళీ మమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకొని లిస్టు చదివించిన దానికి చాలా సంతోషపడతా ఉన్నాం. ఎందుకంటే మునివేళ్లతో కూడా ముట్టుకోవడానికి ఇష్టపడిన చాలా సమాజం నుంచి వచ్చిన వాళ్ళం. చాలామంది దగ్గర అవన్నీ కూడా అవమానాలు పాలయ్యి అవమానాలు చేయబడి వచ్చిన వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని నా వాళ్ళు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు అని చెప్పడమే కాకుండా చేసి చూపించి ఇవాళ మా అందరికి కూడా ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక దిక్చూసిలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం, మా జీవితాల్లో వెలుగులు నింపడం చాలా సంతోషకరమైన విషయం. గతంలో ఎవరు చెప్పిన మాటలుగాను ఓట్ల కోసం చెప్పిన మాటలుగానే మిగిలిపోయాయి. ఎప్పుడో ఒకప్పుడు మమ్మల్ని అంటూ హత్తుకునే వ్యక్తి, మమ్మల్ని వాసన వస్తున్నారు పక్కన వెళ్ళండి అనే వ్యక్తులు కాకుండా దగ్గరకు రమ్మని కౌగిలించుకునే వ్యక్తులు ఏదో ఒక రోజు రాకపోతారు అనుకునే సందర్భంలో మరి రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత ఆయన చనిపోవడం మా జీవితాల్లోనైతే వాస్తవానికి రాజశేఖర రెడ్డి గారి వల్లనే మేము ఆర్థికంగా బలపడ్డాం. ఆయన వచ్చిన తర్వాత రుణమాఫీ జరగనివ్వండి, కరెంటు బిల్లులు కానివ్వండి, ఉచిత కరెంటు కానివ్వండి, కరెంటు బిల్లులు కట్టక గత ప్రభుత్వం హయాంలో మా మోటార్లన్నీ పీకి గుంటూరు మరి ఎస్సీ కార్పొరేషన్లో తీసుకెళ్ళి పెట్టిన సందర్భం, దాదాపుగా 70 మోటార్లు తీసుకెళ్ళి, కరెంటు మోటార్లు తీసుకెళ్ళి కరెంటు బిల్లు కట్టలేదు. అప్పుడు బిల్లు ఎంత ఉండేది కాదు, 15 రూపాయలు 20 రూపాయలు బిల్లు ఉండేది. ఆ బిల్లు కట్టినప్పటికి కూడా మోటార్లన్నీ తీసుకెళ్ళి టీడీపీ ప్రభుత్వం అవన్నీ తీసుకెళ్ళి ఒకచోట గుట్టగా పెడితే మేము వందల సార్లు తిరిగినా కానీ ఆ మోటార్లు ఇవ్వలేదు, పైర్లన్నీ వదిలేసిన సందర్భం. కానీ అదే రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు రావడం, అదేవిధంగా మా అందరినీ ఆదుకోవడం, బ్యాంకు లోను పెట్టినప్పుడు లోన్ రద్దు అవడం, మేము ఇందిరమ్మ కాలనీ ఇస్తే రాజశేఖర రెడ్డి గారు ఇస్తే ఇప్పుడు కూడా ఉండే ఇల్లు అదే. ఇన్ని రకాలుగా మాకు మేలు చేసిన రాజశేఖర రెడ్డి గారిని చూసాం. ఆ తర్వాత జగనన్న అది కాదు అన్నట్టుగా మా అందరిని హక్కును చేర్చుకొని మా జీవితాల్లో వెలుగులు నింపి మా అందరినీ మరి తన సొంత మనుషుల్లాగా తన సొంత బిడ్డల్లా చూసుకుంటూ ఈ రాష్ట్రం మొత్తం మీద ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఆదరిస్తూ ఉన్నారు. ఇవాళ ఎవరు ఎంతమంది కలిసి వచ్చినప్పుడు కూడా రేపు భవిష్యత్తు దేవుడు పైన దేవుడు నిర్ణయించేది ఒకే ఒకటి, ఆయన ఆలోచన కలిగిన వ్యక్తినే ముందుకు తీసుకెళ్తాడే తప్ప మరో వ్యక్తిని ఆయన తీసుకెళ్లే ఉద్దేశం లేదు. కాబట్టి ఇంత మంచి అవకాశం కల్పించిన జగనన్నకు ఎల్లవేళ రుణపడి ఉంటుంది తప్ప మా వంతు మేమేం చేయగలిగే పరిస్థితి కాదు. ఎప్పుడు ఏదున్నా మాకు జగనన్న కోసం పనిచేయడమే తప్ప మరొకటి ఆశించకుండా జీవితకాలం రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం కల్పించిన జగనన్నకు ఎల్లవేళ రుణపడి ఉంటామని తెలియజేస్తాను. Thank you, thank you.
2024 శాసనసభ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యుల జాబితాని ఇప్పుడు మేము ముందుంచబోతున్నాను. శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు, బీసీ పి వెల్మ అంటే నేను. ఆమదాల వలస తమ్మినేని సీతారాం, బీసీ కాళింగ. పాతపట్నం రెడ్డి శాంతి, బీసీ తూర్పుకాపు. Narasannapeta Dharmana Krishnadas, BC P Velama. Tekkali Duvvada Srinivas, BC Kalinga. Ichchapuram Priya Vijaya, BC Suryabalija. Palasa doctor Sidiri Appalaraju, BC Jalari. Rajam SC doctor Tale Rajesh. Vizianagaram Kolagatla Veerabhadraswamy, OC Vysya. Bobbili Sambangi Venkata Chinappalanaidu, BC K.